భర్త భార్యను అబ్దుల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఒక బర్త్డే ఫంక్షన్లో భార్యను కత్తితో పొడవడం జరిగిందనమాట. సో వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్. హస్బెండ్ వచ్చేసి శ్రీనివాసు, వైఫ్ వచ్చేసి సమ్మక్క. వీళ్ళిద్దరూ సూర్యాపేట అటువైపు ఉంటారు. అయితే ఏవో గొడవలు జరుగుతున్నాయంటే ఆమె ఏం చేస్తుందంటే పెద్ద సమక్షంలో కూడా ఒప్పుకున్నారు, విడాకులు ఏవో తీసుకోవాలని అనుకుంటున్నారు. అయితే ఆమె సపరేట్గా ఉంటుంది. అయితే మేనకోడలు బర్త్డే ఫంక్షన్ ఉందని చెప్పి ఈమె వచ్చింది ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్టుకు, అతను కూడా వచ్చినాడు. సో విడాకులు కోరతావా అని చెప్పి అనేది దృష్టిలో పెట్టుకొని కత్తి తీసుకొని ఆమెను వెనక భా వెనక భాగం నుంచి వీపులో ఎక్కడో పొడిచినారనమాట. కాబట్టి ఈ విధంగా చేసినందుకు ఇతను ఇతను ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆమె వినకుండా ఆమె సపరేట్ రెంటెడ్ హౌస్ తీసుకొని ఉంటుందన్నమాట. అయితే పెద్దల సమక్షంలో కూడా మీటింగ్లు పెట్టారు, జరగడం లేదు. అయితే ఇప్పుడు అదంతా బాగుంది. ఒకవేళ వదిలేసి ఉంటే డైవర్స్ తీసుకొని వదిలేస్తే పోయేది. అయితే ఈ చంపడాలు ఇవన్నీ చేస్తే మళ్ళీ చట్టాన్ని చేతిలో తీసుకున్నట్లు అయిపోతే ఇక ఇంకా అది separate case, criminal case register చేస్తారు. క్రిమినల్ కేసు రిజిస్టర్ చేస్తే ఇంకా ఇంకా దానిపైన ఇక ఏమేమి మళ్ళీ బెయిలు బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక కేసు విచారణ సుమారుగా ఐదారు ఏడు ఏడు ఎనిమిదేళ్ళ వరకు నడుస్తుంది. ఆ తర్వాత శిక్ష, నేరం రుజువు అయిపోతేనే, నేరం రుజువు అయితే ఓన్లీ పదేళ్ళ వరకు హత్య ప్రయ ప్రయత్నం కింద చేస్తారు. ఆమె కన్నా చనిపోతేనే ఇతని లైఫ్ కూడా పడడానికి అవకాశం ఉంది, అట్లంతా ఏం లేదు.